Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. సద్గురువుల కటాక్షంతో సంపూర్ణంగా పరమాత్మ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంపూర్ణ హనుమద్వైభవంలో ఇవాళ కాలోహి దురతిక్రమ అని సుందరకాండలో పదే పదే వాల్మీకి మహర్షి ఈ పదాన్ని ఛందస్సులో పెట్టాడు. ఛందస్సులో పెట్టింది ఏదైనా ప్రామాణికము అని. ఏ కార్యక్రమం చేయాలైనా దానికి రెండున్నాయి మార్గాలు. ఒకటి జనాచారం, మరొకటి శాస్త్రీయం. శాస్త్రీయాన్ని ఎప్పుడు ఇంక వదలకూడదు ఎవరును. శాస్త్రం అంటే చేసి తీరవలసినదే. మానవులని సుఖపెట్టడం కోసం భగవంతుడు మహర్షుల ద్వారా, సద్గురువుల ద్వారా కొన్ని కట్టుబాట్లు ఏర్పాటు చేశాడు. ఇంక ఇవి నియమములు, ఉల్లంఘించడానికి వీలు కాదు. చట్టానికైనా వెసులుబాటు ఉంటుంది కానీ శాస్త్రానికి వెసులుబాటు లేదు. అందుకే తస్మాత్ శాస్త్ర ప్రమాణంతు కర్తవ్యం. అందువల్ల శాస్త్రం అంటే చేసి తీరాలి అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పాడు. అటువంటి శాస్త్ర ప్రమాణంతో కూడిన సంపూర్ణ హనుమద్వైభవంలో మనం అనుక్షణం కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ పరాశరుడు మైత్రేయుడికి వినిపించిన కథని చెప్పుకుంటున్నాం. పరాశరుడు మైత్రేయుడిని శ్రోతగా చేసుకుని చెప్పాడు. అంటే ఆయన ప్రధాన శ్రోత, ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ ఋషులు. కానీ ఎవరో ఒక ఉత్తమ శ్రోత ఉండాలి. ఈ వ్యక్తి తప్పక అందరికంటే ముందు ప్రశ్నించేవాడై ఉండాలి. తక్కిన వాళ్ళంతా ఆనుషంగిక శ్రోతలు అవుతారు. పైగా ఈ కథ కూడా ఉమాదేవికి శివుడు స్వయంగా చెప్పిన కథ. అటువంటి కథలో భాగంగా నిన్న మనం చెప్పుకున్నాం, గార్ధభనిస్వనుణ్ణి వధించాడు, ఇంకా హనుమంతుడు అవతరించాలి. ఈ గార్ధభనిస్వనుడి వధ అయిపోయాక భూలోకంలో నానా కశ్మల జాతులు తయారయ్యాయి. వాళ్ళల్లో కొందరు సుమాలి అనేటటువంటి వాడు అనుచరులు, మరికొంతమంది మాల్యవంతుడనే రాక్షసుడి అనుచరులు, మరికొంతమంది దితి వంశస్థులు, వీళ్ళంతా దైత్యులు, మరికొంతమంది ధనువు అని కశ్యప ప్రజాపతికి మరో భార్య ఉన్నది, ఆవిడ వంశస్థులు దానవులు. వీళ్ళు మొత్తం 8 దిక్కుల నుంచి భూమండలాన్ని ఆక్రమించడం మొదలుపెట్టారు. ఒకరిని మించిన భయంకర పరాక్రమం కలిగిన వాడు మరొకడు. పాపాత్ములు, క్రూరులు, బాగా మిక్కుటంగా గోహత్య చేసేవారు వీళ్ళు. గోవులన్నా విప్రులన్నా యజ్ఞములన్నా అస్సలు వీళ్ళకి పడదు. అసలు రాక్షసుల యొక్క లక్షణం అదనమాట. రాక్షసుడు అని ఎవరిని అంటాము అంటే దానికేం పుట్టుకకి నిర్వచనం లేదు.
వాళ్ళు అందరూ నిజానికి కశ్యప ప్రజాపతి సంతానమే. మనం అందరం కూడా దేవతలు కానీ, రాక్షసులు కానీ, మానవులైనా, పక్షులైనా, పాములైనా అందరం కశ్యప ప్రజాపతి సంతానమే. కశ్యప ప్రజాపతి దక్షుడి కుమార్తెల్లో 13 పెళ్లి చేసుకున్నాడు. అందులో పెద్ద ఆవిడ అదితి. అదితి సంతానమంతా ఆదిత్యులు దేవతలు, దితి సంతానమంతా దైత్యులు, ధనువు సంతానం దానవులు, కద్రువ సంతానమంతా ఇదిగో ఆదిశేషుడు, వాసుకి మొదలైన వాళ్ళంతా కద్రువ సంతానం ఈ పాములు. సురసాని మరొక ఆవిడున్నది, ఆవిడ సంతానమే కంబళుడు, అశ్వతరుడు, ధృతరాష్ట్రుడు, శంఖుడు, శబలుడు. వీళ్ళ పేర్లు మీరు ఇక్కడ గుళ్ళో చూసే ఉంటారు. వాళ్ళ పేర్లు కూడా 9 నామాలు ఉన్నాయి. వీళ్లల్లో కొంతమంది సురస కొడుకులు, కొందరేమో కద్రువ కొడుకులు. మొత్తం మీద కద్రువ సురస ఇద్దరు నాగమాతలే. ఇంకా వినత కొడుకులు ఈ గరుత్మంతుడు మొదలైనటువంటి పక్షులు. సేన అనే ఆవిడ కొడుకులే గొడ్లగోబలు, గ్రద్దలు, డేగలు. ఇలా మొత్తం పక్షులకు కూడా ఆయనే తండ్రి. భార్యలు వేరు తప్ప తండ్రి ఒకడే. మానవి అని ఒక ఆవిడ ఉన్నది, ఆవిడ సంతానం మానవులం. ఈ విధంగా 13 ద్వారా అనేక రకాల జాతులు వ్యాపించాయి. అంటే నిజానికి తండ్రి ఒకడే, తల్లులు వేరు. ఆ తల్లులు కూడా సొంత అక్క చెల్లెళ్ళు, దక్షుడు కూతుళ్ళే. కానీ ఎవరి బుద్ధులు వారివి, ఎవరి జాతులు వారుగా విభజింపబడ్డాయి. ఇంతమందిని కన్నవాడు ఒకడైనా వారి ప్రవృత్తిని బట్టి వారికి శుభాశుభాలు రావడం మొదలుపెట్టాయి. అందులో ఈ దైత్యులు ఏం చేయడం మొదలెట్టారట, ఆవుల మాంసం అంటే వీళ్ళకి బాగా ఇష్టం అనమాట. బాగా గెడ్డం పెంచుకుని గుండు చేయించుకుని ఈ దిక్కుమాల రాక్షసుల్లో కొంతమంది గోవుల్ని చంపేయడం, వాటి మాంసం తినడం. అందులో ప్రత్యేకమైన దరిద్ర పండుగలు ఉన్నాయి. ఆ రోజుల్లో అయితే వీధుల్లో కూడా ఉడకబెట్టేవారు వారు. ఇటువంటి గోహింస పెరిగిపోతే ఋషులు చూస్తూ చూస్తూ తట్టుకోలేకపోయారు. గోవులని బాగా శ్రద్ధగా పెంచాలి. గోపూజ ఎక్కడ జరిగినా అక్కడే సకల శుభాలు ఉంటాయి. నిజంగా ఒక పురాణం అని కాదు కానీ సకల పురాణాలు, ఇతిహాసాలు, సంహితలు అన్నీ గోపూజ గురించి, మాతృపూజ గురించి నిత్యం ఎక్కడో చోట చెబుతూనే ఉన్నాయి. అందువల్ల గోపూజ వ్యతిరేకమైపోయి అవి నాశనం అయిపోతే మాత్రం ఎవ్వరం తట్టుకోలేం, చూస్తూ ఊరుకోలేం. రాక్షసుల బాధ వల్ల గోవులన్నీ నశించిపోతూ ఉంటే దేవతలంతా వణికిపోయి కొంతమంది ఋషుల్ని వెంట పెట్టుకుని వెంటనే బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. రాక్షసైః పీడితా దేవాః బ్రహ్మాణం శరణం యయుః బాధంతే రాక్షసాః నిత్యం బ్రహ్మన్ లోకాన్ ఋషీంశ్చనః. బ్రహ్మదేవ, ఈ చరాచర జగత్తంతా నీ సృష్టి అని మేము నమ్ముతున్నాం. అయినా ఏమిటో నీ సృష్టిలో కొంతమంది ఎప్పుడూ ఏదో ఒక ఒడిదుడుకులు ఎదుర్కొంటూనే ఉన్నారు. ఏ ముహూర్తంలో ఈ దేవతల్ని సృష్టించి వీళ్ళకి స్వర్గం ఇచ్చావో ఈ పదవి ఎప్పుడూ శాశ్వతంగా ఉండదు. 5 ఏళ్లకోసారి మారిపోయే భూలోకం గవర్నమెంట్లో తయారైంది మాది.
అది కూడా పోనీ ఎందుకు మాకు దుఃఖం వస్తుందో కారణం తెలిస్తే ప్రాయశ్చిత్తం చేసుకుంటాం. ప్రస్తుతం దితిపుత్రులు, ధనువుపుత్రులు మమ్మల్ని పట్టి పీడించేస్తున్నారు. ఎక్కడ దేవతలకి సుఖం లేదు, యజ్ఞాలు లేవు. ఆవులని పట్టి పీడించేసే జాతి ఎక్కువైపోవటం వల్ల గోవుల నుంచి వచ్చే పాలు లేవు, పాలు లేకపోవటం వల్ల పెరుగు లేదు, పెరుగు లేకపోవటం వల్ల నెయ్యి లేదు, నెయ్యి లేకపోవటం వల్ల యజ్ఞాలు ఆగిపోయాయి. యజ్ఞం లేకపోతే దేవతలం మేం చిక్కిపోతాం. ఇదిగో దాంతోపాటు ఋషులు కూడా సత్కర్మాచరణ లేక వాళ్ళు భ్రష్టులైపోయారు. బ్రహ్మదేవ, లోకాలు, ఋషులు, మేము అందరం రాక్షసుల వల్ల పీడింపబడుతున్నాం. వాళ్ళు వరుసగా చెప్పారు. బ్రహ్మన్ ఓ బ్రహ్మదేవ, లోకాన్ లోకాల్ని పీడిస్తున్నారు, ఋషీంశ్చ ఋషుల్ని పీడిస్తున్నారు, నహ మమ్మల్ని కూడా పీడిస్తున్నారు. ఇందులోంచి బయటపడే మార్గమేమో మాకు తెలియదు, తెలియటం లేదు, కాబట్టి నీ దగ్గరకు వచ్చాం రక్షించమనగానే ఆయన చిరునవ్వు నవ్వేట. మేము గిజగిజలాడి ఏడుస్తూ ఉంటే నువ్వేమో చిరునవ్వు నవ్వి సమాధానం చెప్పమేమిటంటే ఏం చెప్పమంటారు దేవతల్లారా, మీరు చేతులారా చేసుకున్నదే. మీరు దితి గర్భంలో పెరుగుతున్న ఒక కుర్రాణ్ణి ఇంద్రుడి ద్వారా నాశనం చేయాలని ప్రయత్నించారు. ఇంద్రుడు దితి గర్భంతో ఉన్నప్పుడు వెళ్ళి ఆవిడ కడుపులో ఉన్న పిండాన్ని ముక్కలు ముక్కల కింద కొట్టాళ్ళండి. వాళ్లే మరుద్గణములు. అప్పటి నుంచి దితికి కోపం వచ్చింది. నా గర్భాన్ని నాశనం చెయ్యాలని ప్రయత్నించిన దేవతల్ని సుఖంగా ఉండకుండా చేస్తాను, నా కొడుకుల్ని రెచ్చగొడతాను అన్నది. అందుకని మీకు వ్యతిరేకంగా వేద వ్యతిరేకుల్ని తయారు చేసింది. ఇది చేతులారా ఇంద్రుడు తెచ్చుకున్న కష్టం. ఇప్పుడు ఆ వధ నాకు కూడా తెలియటం లేదు, రాక్షస వధ అన్నాడు. తేషాం కురు వధోపాయం త్వం హినః పరమాగతి. నువ్వే మాకు దిక్కనొచ్చాం, ఉపాయం నువ్వు చెప్పకపోతే ఎలాగా, నువ్వు బ్రహ్మవి జ్ఞానివి అని మళ్ళీ బతిమాలారు. అయితే మనందరం కలిసి శివుడి దగ్గరికి వెడదామని అందరినీ వెంట పెట్టుకుని కైలాసానికి వెళ్ళాడు. కైలాసం అంటే ఈ భూలోకంలో ఉన్న కైలాస పర్వతం అనుకునేరు. ఇది భూలోకంలో విహారం కోసం పెట్టుకున్న నమూనా. అసలు కైలాసం ఊర్ధ్వలోకాల్లో ఉన్నది. పరమాత్ముడు రెండు కైలాసాల్లో ఉంటాడు. ఊర్ధ్వ కైలాసం ఒకటి, అధః కైలాసం. భూలోకంలో మేరు పర్వతం దగ్గర ఉన్న కైలాస పర్వతం సరదా కోసం, మానవుల్ని రక్షించడం కోసం మళ్ళీ ఏర్పాటు చేసిన మరొక కైలాసం ఇది. ఈయన ఊర్ధ్వ కైలాసంలో ఉన్నాడు శివుడు. అక్కడికి ఈ దేవతల్ని ఋషుల్ని అందరినీ వెంట పెట్టుకుని మహావేగంగా వెళ్ళిపోయాడు బ్రహ్మదేవ. ఆ సమయంలో ఈశ్వరుడు తాండవ నృత్యం చేస్తున్నాడు పార్వతీదేవితో. ఒక క్షణకాలం ఈ ఋషులంతా వచ్చి నమస్కారం చేయగానే, దేవతలు వచ్చి భక్తితో ప్రార్థించగానే, బ్రహ్మంతటి వాడు స్వయంగా వచ్చి ధ్యానం చేయగానే అన్నీ విడిచిపెట్టి తాండవ నృత్యం ఆపి పరమేశ్వరుడు ఎందుకు వచ్చారని అడిగాట.
వాళ్ళంతా మళ్ళీ మొదలుకొచ్చి జరిగిన విశేషాలని చెప్పారు. మాల్యవంతుడనేవాడు, తక్కిన మరే అనేక రకాల జాతుల రాక్షసులు దేవతల్ని పీడిస్తున్నారు, గోహత్య జరుగుతోంది. ఎక్కడో భూలోకంలో శృంగేరి పీఠం లాంటి కొన్ని చోట్ల గోవుల్ని రక్షిస్తున్నారు తప్ప తక్కిన చోట్ల గోవులకి ఇబ్బందిగా ఉంది. అందులో కుళ్ళిపోయిన గోధుమ రవ్వ కూడా పెట్టడం వల్ల 14 ఆవులు కూడా చచ్చిపోయాయి. ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, ఈ మహాపాపాల నుంచి రక్షించు బాబోయ్, మమ్మల్ని కాపాడు అని ప్రార్థించారు. వెంటనే శివుడు, ఇప్పుడు ప్రస్తుతం రాక్షస వధోపాయం నా చేతిలో కూడా లేదు, దుష్ట శిక్షణ కోసం శ్రీ మహావిష్ణువు తన శరీరాన్ని ద్విధాకృత రెండుగా మార్చుకున్నాడు. ఒకటి నరుడు, మరొకటి నారాయణుడు. ఆ ఇద్దరు నరనారాయణులనే పేరుతో మహిత మునులై బదరికావనం దగ్గర కఠోర తపస్సు చేస్తున్నారు. వాళ్ళని మనం రక్షించమని అడుగుదాం. ధర్మ సంస్థాపన బదరికావనంలో ఉన్న నరనారాయణులది అనగానే అందరూ మహావేగంగా బదరికకి బయలుదేరారు.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
For more videos like this, subscribe Big TV channel.